ఈరోజు నేను నిప్పట్లు చూపించాలనుకుంటున్నా. అవే అండి chekkalu అంటారు కదా, వాటిని మా సైడు నిప్పట్లు అంటారు. వీటిని ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అచ్చం బేకరీ స్టైల్లో ఎలా చేయాలో చూపించేస్తాను. నేను వాళ్ళని అడిగి, బేకరీ వాళ్ళని అడిగి మరి టిప్స్తో సహా చెప్తున్నాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. నెల రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి. మొదటిగా నేను వీటి కోసం నేను వేయించిన పల్లీలు ఒక కప్పు తీసుకున్న, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకున్న. ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒక కప్పుకి నాలుగు కప్పుల బియ్యం పిండి వేసుకున్న. ఇందులోకి ఎండు కరివేపాకు వేసుకున్న. తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూను ఎండు మిరపకాయ విత్తనాలు వేసుకున్న. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల పప్పులు, రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ వాము, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఉప్పు అయిందో లేదో ఇప్పుడు చెక్ చేసుకోండి. పిండి కొద్దిగా తీసుకొని తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇవి వేడి నీళ్ళండి. వేడి నీళ్ళతో కలిపితే చాలా క్రిస్పీగా వస్తాయి. అందువల్ల నేను వేడి నీళ్ళతో కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకొని చూడండి, కొద్ది కొద్దిగా అంతా కలపకుండా కొద్ది కొద్దిగా కలుపుకొని ఈ విధంగా ఒక పేపర్కి ఆయిల్ పూసి ఈ విధంగా చేత్తో మనము రొట్టెలు తట్టుకున్నట్లు పల్చగా తట్టుకొని ఏదన్నా రౌండర్తో రౌండ్గా ఒకే షేప్లో రావడానికి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నా. వీటిని మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులోకి వేసుకుందాము. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా రొట్టెల్లాగా తట్టడం రాని వాళ్ళకి ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఏదైనా ఒక బాక్స్తో ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే రౌండ్గా వస్తాయి బాగా. ఇలా అయినా చేసుకోవచ్చు. చూడండి, బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకొని మనము తీసేసుకుందాము. చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేయాలంటే ఇలా చేయండి.